హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అయితే ఇవాళ వచ్చేసరికి క్లియరెన్స్ సేల్ అని చెప్తున్నాను కదండి. ఆషాఢం క్లియర్ సేల్లో మీ న్యూ క్లియరెన్స్ సేల్ కూడా పెట్టాలండి, అవునా కాదా? అయితే ఇవి చినానండి, వితౌట్ బ్లౌజు, డ్యామేజ్ ఎక్కడ రాదు, మిక్స్లో వచ్చాయి మనకి. ఇవి మనం పదకొండు వందల తొంభై తొమ్మిది అలా పెట్టినవి అండి, పది వందల తొంభై తొమ్మిది అలా పెట్టినవి. యాక్చువల్గా ఈరోజు వచ్చేసరికి ఈరోజు వన్ డే ఆఫరు ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. షిప్పింగు అనేది తీసేస్తే మీరు నాకు ఎంత ఇచ్చారో అనేది ఆలోచించండి. ఇప్పుడు మేము ఏడు యాభై అయినా పెట్టచ్చు, కానీ షిప్పింగ్ ఎక్స్ట్రా అయితే అప్పుడు మీకే కదా. ఇప్పుడు ఇది వచ్చేసరికి ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్ అండి. చిన్నాన్ పళ్ళు వస్తుంది, ఎక్సలెంట్ పీస్ అండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈసారికి ఒక ఒక ఎన్నో లేవండి, ఎయిట్ పీసెస్ అంతే, టెన్ లోపలే ఉంటుంది. ఓకేనా? ఈ టెన్ పీసెస్ అయిపోవాలండి ఇప్పుడు, ఇప్పటికిప్పుడు అయిపోవాలి పీసెస్. ఆరెంజ్ కలర్ అండి, మంచిగా ఉంది, చాలా బాగుంది. ఓకే, ఎయిట్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి. ఎంత తగ్గించి పెట్టానో నాకే తెలుసు. ఓకేనా? శారీ అయితే సూపర్ అంటే సూపర్ ఉంది. బ్లౌజ్ శారీస్ చాలా పెద్దవి వస్తాయండి, ఆరు మీటర్లు కానీ ఆరు మీటర్లు అలా వస్తాయి. కానీ బ్లౌజు అనేది రాదు, విడిగా సపరేట్గా రాదు. మీరు దీన్ని కొలతేసుకొని సేమ్ బ్లౌజ్ కావాలన్నా కూడా కుట్టించుకోవచ్చు. ఓకేనా? Only eight fifty eight double nine అండి, ఎయిట్ డబల్ నైన్. ఇది ఒక్కటే ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తానండి. ఈ గ్రీన్ ఒక్కటే ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తా. ఎందుకు అంటారేమో, ఇది ఒకటి ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తా అంతేనండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేయండి, టకా టకా బుక్ చేసుకోండి. ఓన్లీ ఎయిట్ పీసెస్ టెన్ పీసెసే ఉన్నాయండి, ఇంకా లేవు. చాలా తెచ్చానండి, చాలా అమ్మాను. ఓకేనా? ఇది చిన్నాను కాదు, ఇది డోలా అండి. మళ్ళా చెప్తున్నా, ఇది డోలా. ఆరెంజ్ కలర్ది కూడా డోలానే. ఎక్కువ లేవండి, కొంచెమే ఉన్నాయి. ఓకే, మడత వద్దులేరా, మడత వద్దులే,
తీసేయి మనకు అది అచ్చొచ్చింది అదే.
అచ్చొచ్చింది. కానీ ఎందుకు మడత, మనం ఓపెన్ చేస్తుందేగా ఇవి.
కొంచెమేగా. అయితే చూసాను.
పళ్ళు అండి, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఎక్సలెంట్ ఉందండి, మంచి పచ్చ, చాలా బాగుంది. ఏ ఏజ్ వాళ్ళకైనా, కొంచెం పెద్ద వయసు వాళ్ళైనా ఇలాంటివి కడితే చాలా బాగుంటాయి. ఎందుకంటారేమో, చిన్న బార్డరు, ఒళ్ళు కనపడదు, చాలా బాగుంది. ఇది చిన్నానండి, బాగుంది, చాలా బాగుంది, పెద్ద చీర అండి. ఓకేనా? ఓన్లీ ఎయిట్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. Only eight double nine free shipping అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేసేసేయండి. ఈ ఆషాఢంలో అదిరిపోయి అదిరిపోయే రేట్లు, అదిరిపోయే ఐటమ్ ఇస్తానండి. రేట్ తక్కువలో బడ్జెట్లో ఇస్తాను మీకు. ఓకే, రోజు మన వీడియోస్ చూడండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఇంకెవరికైనా తెలియని వాళ్ళకి చెప్పుకోండి, ఎస్ఆర్ ఫ్యాషన్లో ఇలా ఉంటాయి మీరు చూడండి అని. ఒక మినిమం ఒక వారం రోజుల దాకా ఇలా మెయింటైన్ చేద్దామండి. ఓకేనా? ఫ్రెష్ అట్టా అని ఓల్డీ కాదండి, అట్లా అని మంచి అన్నీ పెడతాను, అన్నీ పెడతాను, చూస్తూ ఉండండి వీడియోస్ మాత్రం. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి అండి. లైక్లు అస్సలు రావట్లేదండి. ఇరవై ఇరవై మంది చూస్తే రెండు లైక్లు వస్తున్నాయండి. లైక్ చేయండి అండి, ఏమవుతుంది? ఒక లైకేగా, ఒక లైక్ కొడితే ఏమవుతుంది? శారీ తీసుకుంటే డబ్బులు అవుతాయి, లైక్ తీసుకుంటే ఏమవుతుంది? లైక్ కొడితే ఏమీ అవ్వదు. ఓకేనా? శారీ అయితే చాలా బాగుంది.
అలా అని శారీ తీసుకోకుండా లైక్ కొట్టకాకండి. లైక్లు కావాలి, శారీ తీసుకోవాలి. ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తాను మా. ఇదిగోండి ఇలా వచ్చింది, ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ మా. మీకు ఎవరికైనా కావాలంటే తీసుకోండి. ఇది డోలానే అండి, ఇది కూడా డోలానే, చిన్నాను కాదు. మళ్ళీ చిన్నాను అనుకుంటారేమో. చిన్నాను ఉన్నాయి, డోలా ఉంది. అట్లానే ఇది క్లాస్గా లేదని కాదండి చెప్తున్నాను. సూపర్ పీసెస్ అండి, లేని కలర్స్ కొన్నే ఉన్నాయండి, ఎన్నో లేవు ఇవి, చాలా బాగున్నాయి. ఓకే, ఇది శారీ ఓపెన్ చేసి చూపించాలి అంటే అంతే, డ్యామేజీ అనేం కాదు, మామూలుగా ఇలా ఓపెన్ చేసి చూపిస్తున్నా అంతే. మాకు ఈ ఇలా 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 వీడియో చూపిస్తేనే ఒక ఒక అర్థం ఉంటుంది దీనికి. ఓకే, చాలా బాగుంది. మీకు అది ఓపెన్ చేయగాకు.
ఓకేనా?
దీనికి డా దీనికి ఏమి మరకంటూ అలా ఏం లేదండి. ఇందాక చూపించిన దానికి ఒక రెండు మరక వచ్చింది, మరక కూడా చూపించాను. అది వచ్చేసరికి ఎయిట్ ఫిఫ్టీ, ఇది వచ్చేసరికి ఎయిట్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేసేసేయండి. ఇది చూసారమ్మా ఎంత బాగుంది. లేదు మ్యామ్, ఇది సూపర్ అంటే సూపరు. ఇది ఇలా ఇలా గ్రీన్ సేమ్ పీస్ ఇంకోటి కూడా ఉంది కదా, చిన్నానండి ఇది, డోలా కాదు చిన్నాను. అయితే బాగుంది, పళ్ళు వైపు వచ్చింది అటు. దీంట్లో మిస్టేక్ ఏంటి అంటే చూడండి, ఇది లాంగ్ ఫ్రాక్లు తినేసావా? ఇదిగోండి ఒక్క నిమిషం, ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తానండి. అయితే ఈ పళ్ళు అనేది ఈ పళ్ళు అనేది మీరు అటువైపుకి వేసుకోవాలి, అప్పుడైతేనే సెట్ అయిద్ది, లేదంటే ఇది కట్చింగ్లోకి వస్తుందండి. ఓకేనా, మీకు అర్థమవుతుంది కదా. ఇది కూడా ఎయిట్ ఫిఫ్టీకి ఇస్తాను మా. దీనికి ఎలా ఉందో చూద్దాం. సేమ్ పీస్ సేమే.
ఎంతమ్మా?
ఇది కూడా eight fifty ma'am. Green colour ఈ టూ శారీస్ కూడా ఎయిట్ ఫిఫ్టీయే. కట్చింగ్ వైపు వచ్చింది పళ్ళు. ఓకే, మిస్టేక్లో అనమాట, మిస్టేక్ లాగా వచ్చింది. ఎయిట్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. చక్కగా ఓకే, చక్కగా బుక్ చేసుకోండి. ఎన్నో పీసెస్ లేవు, అయిపోయింది. చాలా బాగున్నాయి. ఓకే, క్లియర్ అయిపోవాలమ్మా ఈరోజుకి. సంపంగి రంగు ఎంత బాగుంది, సంపంగి కదండి, మస్టర్డ్ మెంతి కలర్ లాగుంది. ఎందుకు మా అయిపోలేదు కదా, ఎందుకు నిద్ర వస్తుందా నీకు? వచ్చిందా అట్లకి? చాలా బాగుంది, చాలా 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 బాగుంది. ఓకేనా, ఇట్లా చిట్పళ్ళు ఇచ్చాడు. ఓన్లీ ఎయిట్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ ఎయిట్ డబల్ నైన్ అండి, ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు ఎవరికైనా కావాలంటే వాట్సాప్ చేసేసేయండి. శారీస్ అయితే మస్తున్నాయి, బాగున్నాయి కదా, చాలా బాగున్నాయి. ఓకేనా, శారీ మొత్తం కూడా ఇలాగే వస్తుంది. ఓకే, thank you అండి.